ರಾಜ <Sanskrit> ಕಟ್ಟಿ రకంగా పాడైపోతే ఎట్లత అది ఎవరికి అసలు తలుపులు పోయిన ఫస్ట్ ఈ నెలలోకి వచ్చిన కాపాడాలన్నప్పుడు అప్పుడే తారాలు వేసుకోవాలి వేయాలి కదా సార్ మరి ఇప్పుడు అది మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ గుర్తించి ప్రజలు లోపడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజాదన దాన్ని మీరు ఆక్రమించారంటే ఎట్లా సార్ అది పేద ప్రజలు యాగం చేయడానికి రాలే కదా అనివార్య కార్యకలాపాలు జరిగినప్పుడు మీ అధికార